బుచ్చ్రడిపాలెం మండలంలో టీడీపీ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది ఈ మేరకు కూటమి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కట్టుబడిపాలెం రామచంద్రాపురం పురందరపురం గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు గ్రామ ప్రజలు నాయకులు కార్యకర్తలు ఆమెకు హారతులతో ఘనస్వాగతం పలికారు గ్రామాలలో వాడవాడలా తిరుగుతూ రోడ్ షో నిర్వహించారు అనంతరం ఆమె గ్రామాలను ఉద్దేశించి మాట్లాడారు ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచానని చెప్పుకుంటున్న వ్యక్తులు పెళ్లలో చేసిన అభివృద్ధి శూన్యమన్నారు ఎక్కడ చూసినా మంచినీరు శ్మశాన వాటికల సమస్యలు ఎక్కువగా తమ దృష్టికి వస్తున్నాయని చెప్పారు మంచినీటి సమస్యను కూడా తీర్చలేని ఎమ్మెల్యేలు ఎందుకని ఆమె మండిపడ్డారు అయితే తాను ఎక్కడా కూడా రాత్రికి రాత్రే మంచినీరు సరఫరా చేస్తానని మాట్లాడలేదన్నారు అధికారంలోకి వచ్చాక మంచినీటి సమస్యను పరిష్కరిస్తామని చెప్పామన్నారు రాబోయే సార్వత్రిక ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే అభివృద్ది సాధ్యపడుతుందని చెప్పారు అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో చూపిస్తానని చెప్పారు ఈ కార్యక్రమంలో మండల నాయకులు కార్యకర్తలు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు స్వాగతం పలికిన కట్టుబడిపాలెం గ్రామస్తులకు సోదర సోదరి మనులకు అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు ఈరోజు ఇక్కడ కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీసులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మా ఇద్దరిని మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి అని చెప్పి దానికి మీ అందరూ సహకరించాలని చెప్పి తప్పకుండా మీరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మనకి మీకందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనే మాటే మనం ఎక్కడ చూడలేదు గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం సామాన్యుని ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మన గ్రామాలు బాగుపడతాయి మీ సమస్యలన్నీ తీరుతాయని చెప్పి నాకు ఈ గత ఇరవై రోజుల్లో నేను సందర్శించిన ప్రతి గ్రామంలో నాకు అదే అనిపించింది ప్రతి ఒక్కరికి అవే సమస్యలు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఒక్క రాయి కూడా పెట్టింది లేదు పెట్టినా అది వైఎస్ఆర్సీపీ నాయకులకి తప్పితే అందరికీ సమతుల్యంగా ఎవ్వరికీ ఏది అందలేదు కాబట్టి మనం తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే ఒక పక్క సంక్షేమ పథకాలు మరో పక్క అభివృద్ధి రెండు పాళ్ళల్లో జరుగుతాయి ఎందుకంటే మనము ఎన్డీఏలో కూడా భాగస్వాములం కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఫండ్స్ తెచ్చుకోవచ్చు అదే గవర అదే విధంగా గ్రామీణాభివృద్ధి ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకొని ప్రతి గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోగలము కాబట్టి వీరందరికీ ఒకటే చెప్తున్నాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకుంటే రేపు మీకందరికీ తెలుసు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి దాని కింద ఎన్నో పథకాలు ఇచ్చిన్నారు ఇక్కడ అందరూ యువకులు ఉన్నారు మహిళలు ఉన్నారు అన్నీ అందరికీ వర్తిస్తాయి మనకి అవ్వాతాతలకి తాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ చేశారు వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశారు అదేవిధంగా మహిళలకి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారు మీరు ఫ్రీగా బస్లో ప్రయాణం చేయొచ్చు అదేవిధంగా మనకి నెలకి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నిరుద్యోగ యువకులకి నెలకి మూడు వేలు ఇరవై లక్షల జాబ్లు మెగా డిఎస్సి రైతన్నలకి పెట్టుబడి కింద ఇరవై వేలు అదేవిధంగా మీకు అందరికీ తెలుసు ఇది ఇది వరకు ఉన్న వాలంటరీ వ్యవస్థని అలాగే కొనసాగిస్తాము దానికి కూడా వాళ్ళకి ఐదు వేలు బదులు పదివేలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు మనకి ఒక పక్కన ఉంటాయి ఇంకో పక్కన అభివృద్ధి కూడా ఉంటుంది కాబట్టి మనం తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరికీ నిరుపేదలకు ఇళ్ళ స్థలాలు కేటాయించి నిర్మాణాలు కూడా చేయిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు హామీ ఇస్తున్నాను ఈ ప్రాంత ప్రజలకు సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో ఎక్కడ నీరు అక్కడ ఆగిపోయి వాళ్ళకి అనారోగ్యం పాలవుతున్నారు చాలామంది అని చెప్పి స్థానిక నాయకులు తెలియజేయడం జరిగింది అవన్నీ మనము తెలుగుదా చాలా కాలంగా పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్న వారందరికీ ప్రభుత్వం తరఫున సహాయం మెరుగైన వైద్యం అందించి సహాయం చేయగలమని చెప్పి కూడా అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు ఇవన్నీ తప్పకుండా మీకు నేను గెలిచిన తర్వాత ఈ సమస్యలన్నీ తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను మీకు అందరికీ తెలుసు నేను రాజకీయాలు చేయడానికి రాలేదు మీ మీద పెత్తనం చేయడానికి రాలేదు ఊర్లు బాగుపడి ప్ర రాజకీయం అంటే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళకి రోజువారీ సమస్యలు కనీసం మనం వాళ్ళకి మిద్దలు మెడలు కట్టిపోయినా కనీసం తాగడానికి నీళ్లు శ్మశానాలు ఇలాంటివి కూడా మనం అందుబాటులోకి తగ్గకుండా ఉండడం అనేది రాజకీయ లక్ష నాయకుల లక్షణం కాదని నేను చెప్తున్నాను అదేమంటే తాగునీళ్ళు ఓవర్ నైట్లో ఎక్కడి నుంచి తెచ్చిస్తారు అని నేను చెప్పలేదు ఓవర్ నైట్లో ఇస్తానని చెప్పి తాగునీళ్ళు మీకు అందరికీ తాగడానికి నీళ్లు చాలా నిత్య అవసరం కాబట్టి తప్పకుండా అది చేస్తామని చెప్పాను ఆరుసార్లు ఎమ్మెల్యేగా అయిన వీళ్ళు మీకెందుకు తాగునీళ్ళు లేకపోయారు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంది ఆరుసార్లు ఎమ్మెల్యే అయితే ఈ అన్ని సంవత్సరాల నుంచి ఎందుకు మీకు తాగునీయలేకపోయారో నాకు అర్థం కావట్లేదు అన్ని సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో ఈ సమస్య ఎందుకు వస్తుంది నేనైతే ఓవర్ నైట్లో ఇస్తానని ఎవరికి చెప్పలేదు నేను ఎమ్మెల్యే అయితే మీకు ఆ సమస్య లేకుండా చేస్తాను అని చెప్పాను కాబట్టి మీకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను ఇచ్చిన మాట నిలైనా నా ఇంటి తలుపులు ఎప్పుడు తెలిసే తెరిచే ఉంటాయి అందరికీ నేను అందుబాటులో ఉంటాను అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉంటారు ఈ ఊర్లు బాగు చేసుకొని సామాన్య మామూలు సమస్యలు ముందు మనం తీర్చుకుంటామని చెప్పి మిమ్మ మీకందరికీ నమ్మకంగా చెప్తున్నాను కాబట్టి మీరందరూ నా మాటలు నమ్మి నన్ను మీలో ఒకదానిగా మీ ఆడపడుచుగా ఆదరించి ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు వాళ్ళందరూ ప్రతి ఊర్లో నన్ను ఒక అమ్మగా ఆదరిస్తున్నారు అదేవిధంగా మహిళలు వాళ్ళ తోబుట్టుగా ఆదరిస్తున్నారు అన్నదమ్ములు కూడా అలాగే ఆదరిస్తున్నారు మీరందరూ నా మీద నమ్మకం ఉంచి నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అంటే ఇలాగ ఉండాలి అనేది నేను కోవూరు నియోజకవర్గ